నమస్తే, welcome to Suman T V. Kidney stones, కిడ్నీలో రాళ్ళు. సో ఇది చాలా పెద్ద సమస్య. మరి చాలా మంది కూడా ఈ సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు ఈ kidney stones రావడానికి ప్రధానమైన కారణాలు ఏంటి? kidney stones వచ్చాక తగ్గించుకోవడం ఎలాగా? సో దీని గురించి ఆయుర్వేదం ఏం చెప్తుంది? అంతేకాకుండా kidney stones ఇబ్బంది పడే వాళ్ళు ఎటువంటి ఆహార నియమాలు పాటించాలి? సో దీనికి ఎటువంటి చికిత్స విధానాలు అందుబాటులో ఉన్నాయి? వివరాలు అడిగి తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ పెద్ది రమాదేవి గారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
డాక్టర్ గారు, చాలా మందిలో కూడా ఈ kidney stones అనే ప్రాబ్లం అనేది చూస్తూ ఉన్నాము. చాలా మంది కూడా చెప్తుంటే వింటూ ఉన్నాము కూడా. సో ఎందుకు అసలు ఈ kidney stones అనేవి రావడానికి ప్రధానమైన కారణం ఏంటి?
అంటే దీనికి kidney stones రావడానికి చాలా కారణాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే బాడీలో మెటబాలిక్ ప్రాసెస్లో అబ్జార్ప్షన్ అవ్వదు. అంటే so called calcium, magnesium, so called మనం తినే ఫుడ్ ఐటమ్స్లోనే అవన్నీ కూడా they form into different different types of stones అనమాట. ఆల్మోస్ట్ మోడర్న్గా అయితే ఆరు రకాల స్టోన్స్ చెప్పారు వాళ్ళు. అంటే సిలి calcium based stones, potassium based stones, magnesium based. So మనం ఏం తిన్నా కానీ ఫుడ్ అది ఇమీడియట్గా అది మూత్రం కిందను, మలం కిందను, స్వేదం కిందను మారిపోవాలి. అలా కాకుండా ఏమవుతుందంటే చాలా చాలా వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ని బట్టి, వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ని బట్టి కొంతమంది జెనెటిక్గా కూడా అబ్జార్ప్షన్ లెవెల్స్ తక్కువ ఉంటాయి. అలాగే కిడ్నీ ఫంక్షనింగ్లో కొన్ని తేడాలు వచ్చినప్పుడు కూడా వాళ్ళకి స్టోన్స్ ఫార్మేషన్ అనేది జరుగుతుంది. అది మోస్ట్లీ ఏమవుతుందంటే మనకి వింటర్ సీజన్లో మనం నీళ్ళు ఎక్కువ తాగం.
ఓకే.
మనం మనం ఎప్పుడైతే నీళ్లు ఫుల్ ఎలాగని లీటర్ల లీటర్లు తాగడం అని కాక కాకుండా ఒక బ్యాలెన్స్డ్గా మనం నీళ్లు తాగాలి. ఫ్లూయిడ్ అనేది తప్పనిసరి కావాలి, అందులో నీళ్ళు అనేవి తప్పనిసరి తాగాలి. అందులో సుమారు two point five to three litres of water మనం తాగాలి. అందులో మనకి రకరకాల ఫార్మ్స్ ఆఫ్, అంటే ఆయుర్వేదంలో వాళ్ళు నాలుగు రకాలు చెప్పారు. వాతజం, పిత్తజం, కఫజం, శుక్రజం అని చెప్పారు. ఆ తర్వాత ఇది ఒక మహారోగం కింద చెప్పారు.
ఓకే.
మూడు రకాలైన మహాగద గధాలు అన్నాడు వాడు. ఏంటంటే భయంకరమైన రోగాలు. నిజంగా కూడా ఇది అబ్స్ట్రక్షన్ అవుతే కనుక చాలా భయంకరంగా అశ్మరి అన్నాడు ఆయుర్వేదంలో. అశ్మరి అంటే ఒక స్టోన్ని మన అబ్స్ట్రక్షన్ అయినప్పుడు it it creates lot of pain. వాళ్ళకి వామిటింగ్స్ అవడం, ఫ్లాంక్స్ లోపల స్టార్ట్ అవుతుంది పెయిన్, వెనకాల నుంచి ముందరికి బాగా విపరీతమైన పెయిన్, కింద భాగం నడుం కింద భాగం నుంచి పెయిన్ వస్తుంది, కూర్చోలేరు, నుంచోలేరు. స్త్రీలకైతే పర్వాలేదు కానీ పురుషులకైతే వాళ్ళకి చాలా చికాకు పుడుతుంది. అది కూడా స్టోన్ పెద్దదైన కొద్దీ కూడా వాళ్ళకి అబ్స్ట్రక్షన్స్ ఎక్కువ అవ్వడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి మూత్రం కూడా రాదు ఒక్కొక్కసారి. అప్పుడు తప్పనిసరి హాస్పిటల్లో అడ్మిట్ చేయవలసిన అవసరం కూడా ఏర్పడుతుంది కొన్ని సందర్భాల్లో.
ఓకే.
అశ్రద్ధ వల్ల, నిర్లక్ష్యం వల్ల చాలా మటుకు kidney stones ఫామ్ అవుతుంటాయి. అది ఎప్పుడు ఫామ్ అవుతాయంటే యూజువల్గా వింటర్ సీజన్లో నీళ్లు తాగము, ఎండాకాలంలో మనకి డీహైడ్రేషన్ ఎక్కువ ఉంటుంది, నీళ్లు అప్పుడు కూడా నీళ్ళు అబ్సార్ప్షన్ ఉండదు. అప్పుడు కూడా కొంతమంది ఒకటే రకమైన ఫుడ్ తింటూ ఉంటారు వాళ్ళు. Change of foods, balanced food ఒక నియమ నిబద్ధతతోటి ఫుడ్ తింటే కనుక kidney stones రావు. ఎక్కువ ఇది నాన్ వెజిటేరియన్ ఫుడ్ ఎక్కువ తినే వాళ్ళకి, అది కూడా ఎక్కువ ఫిష్ లాంటివి, అలాగే తొందరగా డైజెస్ట్ కాని విధంగా తింటే కనుక, ఫిష్ కూడా మంచిదే బ్యాలెన్స్డ్గా తింటే. అడుగుతారు కొంతమంది, మేము మటన్ తింటాము, చికెన్ తింటాము, ఏంటి మీకు స్టోన్స్ ఏం రావు అని అంటారు వాళ్ళు. అలా ఉండదు అది. మీరు ఎన్ని ఎంత అమౌంట్ ఆఫ్ ఫుడ్ తింటున్నారు, ఎంత మిగతా ఫుడ్ తింటున్నారు అన్నది ఇంపార్టెంట్. ఎప్పుడు చూసినా నాన్ వెజ్జే తింటూ ఉన్నప్పుడు తప్పనిసరి బాడీకి వేరే రకమైన రోగాలు రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. That too processed food, ఎక్కువ ప్రాసెస్ చేసిన ఫుడ్, అంటే ఒక మైదా పిండితో చేసిన ఫుడ్ విత్ మటన్ చికెన్ తిన్నారనుకోండి, అప్పుడు వాళ్ళకి రావడానికి అవకాశం ఉంటుంది.
Okay.
ఎందుకంటే బాడీలో అబ్సార్ప్షన్. ఇంకోటి రిపీటెడ్గా వచ్చే వాళ్ళకి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అది ఒకటే రకమైన స్టోన్స్ ఉంటాయని మనం చెప్పలేం. మనం రోజు మొత్తం మీద you try to make a point in drinking three litres of water.
Okay.
అదే పొద్దున్న లేవగానే ఒక గ్లాస్ నీళ్ళు తాగండి, మళ్ళీ భోజనం భోజనం తర్వాత కానీ ముందు ముందర కానీ డిపెండ్స్ మీరు తినే తిండిని బట్టి నీళ్లు తాగండి. మధ్యాహ్నం పూటను మళ్ళీ నీళ్లు తాగండి, రాత్రి తాగండి. పడుకునేటప్పుడు మటుకు నీళ్లు తాగొద్దు, ఎందుకంటే మూత్రానికి వెళ్ళవలసి వస్తుంది.
ఓకే.
ముఖ్యంగా పెద్దవాళ్ళు ఫిఫ్టీ అబవ్ సిక్స్టీ అబవ్ ముఖ్య మగవాళ్ళు కూడా ఎక్కువ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి నీళ్లు ఆ టైంలో తక్కువ చేయండి. Before eight o'clock two and half litres three litres తాగేటందుకు చూడండి. అలా తాగితే మనకు రాదు. ఇంకొకటి ఏంటంటే నాన్ వెజిటేరియన్ ఫుడ్ కూడా మితంగా తినాలి. అది దొరికింది కదా అని తినేస్తే కనుక అది మనకు అబ్జర్వ్ కాదు. ఒక టెండెన్సీ ఉంటుంది వాళ్ళకి, ఆల్రెడీ వచ్చి వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళు మానేస్తే కూడా మంచిది ఒక విధంగా.
Okay.
ఎందుకంటే అందులో నాన్ వెజ్లో కొన్ని సింపుల్ నాన్ వెజ్ ఫుడ్స్ ఉంటాయి, అంటే తొందరగా అరిగేవి, చేసుకునే విధానాన్ని బట్టి కూడా ఉంటాయి. అది మితంగా తీసుకుంటే కనుక పర్వాలేదు. ఇది ఒక విధానం. రెండోది వచ్చేసి ఏంటంటే కొన్ని రకాలైన పదార్థాలు తినడం ద్వారా కూడా వీళ్ళకి స్టోన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఏంటంటే ఎక్కువ కెఫీన్ లాంటివి తీసుకోవడము, టీ లాంటివి తీసుకోవడము, కాల్షియం అధికంగా ఉండే కాన్స అంటే కాన్సన్ట్రేటెడ్ మిల్క్ది మిల్క్ లాంటివి తాగడము, ఇలాంటివి తీసుకుంటే కూడా వీళ్ళకి ఛాన్సెస్ ఉంటాయి అనమాట.
Okay.
Calcium rich అంటాం మేము.
ఓకే. రాకుండా ఉండాలన్నా జాగ్రత్తలు ఇవే, ఆహార నియమాలు పాటించడమే.
రాకుండా ఉండాలన్నా ఆహార నియమాలు పాటించాలి, వచ్చినప్పుడు ఆహార నియమాలు పాటించాలి, పోస్ట్ ఆపరేటివ్గా తప్పనిసరి పాటించాలి.
ఓకే.
చాలామందికి ఏమవుతుందంటే వాళ్ళకి they go for lithotripsy, then next few months one or two మంత్స్కి మళ్ళీ త్రీ మంత్స్కి మళ్ళీ రావడానికి, ఎందుకంటే వాళ్ళు they are blasting that stone చేసినప్పుడు అది బాగా నీళ్లు తాగమంటారు, తాగుతాడు వాడు. తాగాక మళ్ళీ కొన్నాళ్ళ పైకి ఏమవుతుందంటే స్మాల్ న్యూక్లియస్ రెమెనెంట్ ఉంటుంది అది. దాని గురించి వాళ్ళు సిక్స్ మంత్స్ వన్ ఇయర్ దాకా చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళు పోస్ట్ సర్జరీగా.
ఓకే.
మోస్ట్లీ ఏంటంటే డైటరీ హ్యాబిట్స్ తప్పనిసరి ఫాలో అవ్వాలి. యూరేట్స్ అధికంగా ఉండండి, కాల్షియము పొటాషియము కొన్ని థిక్ సబ్స్టెన్సెస్ ఏవైతే ఫామ్ అవ్వడానికి కారణాలు అవుతున్నాయో అవి తీసుకోకూడదు. సిలికేట్స్ కూడా ఉంటాయి, అవి కూడా తీసుకోకూడదు.
సో ఆహార పదార్థాల విషయానికి వస్తే పాలు, పాలతో చేసిన పదార్థాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాంబినేషన్ ఆఫ్ ఫుడ్స్ మీరు అన్నట్లుగా కొన్ని రకాల ఫుడ్స్ అనేవి విరుద్ధమైన ఆహారాలు తీసుకోకుండా ఉండడం మంచిది. సో డాక్టర్ గారు, ఆయుర్వేద పరంగా ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కిడ్నీ స్టోన్స్కి సో మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుందా?
చాలా మటుకు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి అంటే జాగ్రత్తలు పాటించినప్పుడు నిర్లక్ష్యంగా ఉంటే కనుక chances are there. A type of stone వాళ్ళకి ఫామ్ అవుతుందన్న దాని ప్రకారం ఉంటుంది. వాళ్ళకి చాలామంది చెప్తారు, వాళ్ళు మూత్ర పరీక్ష చేయించుకున్నాం మేడం, కాల్షియం స్టోన్స్ ఉన్నాయని చెప్పారు అని అంటారు. వాళ్ళకి మోస్ట్లీ కాల్షియం స్టోన్సే ఉంటాయి, తొందరగా కరిగిపోతాయి కూడా. అది చిన్న చిన్న స్టోన్సే ఉన్నాయి మేడం, నాలుగైదు ఉన్నాయి మేడం, అది కూడా కొంచెం చికాకే. ఒకటో రెండో stones less than five mm, maximum ten mm వరకు ఇవ్వచ్చు ట్రీట్మెంట్ ఆయుర్వేదంలో. మోర్ దెన్ టెన్ ఎంఎం అంటే చాలా కష్టం.
ఓకే.
అంటే వన్ సెంటీమీటర్ మించి ఉంటే కనుక స్టోను అది చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. అయితే వాళ్ళు కొంతమందికి అగెన్స్ట్ మెడికేషన్ కానీ అగెన్స్ట్ సర్జరీ ఉన్నప్పుడు వాళ్ళు డైటరీ రిస్ట్రిక్షన్స్ తీసుకుంటూ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే కనుక తగ్గడానికి అవకాశాలు చాలా ఉంటాయి. అది కూడా వాళ్ళు వన్ మంత్ టూ మంత్స్ వాడితే తగ్గవు అవి.
ఓకే
సుమారు మూడు నుంచి ఆరు నెలలు వాడాలి. రిపీటెడ్గా స్కాన్లు తీసుకోవాలి వాళ్ళు.
ఓకే డాక్టర్ గారు, చాలా మంది కూడా ఈ కిడ్నీ స్టోన్స్తో ఇబ్బంది పడేవాళ్ళు, కిడ్నీలో రాళ్ళతో ఇబ్బంది పడేవాళ్ళు హోమ్ రెమెడీస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏం హోమ్ రెమెడీస్ ఉన్నాయి?
చాలా మంచి హోమ్ రెమెడీస్ ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే అందరూ కూడా ఎవరికైతే వాళ్ళే కాదు అసలు ఈవెన్ నాన్ స్టోన్ ఫార్మేషన్ ఉన్న వాళ్ళకి కానీ ఎవరికి కూడా స్టోన్స్ రాని వాళ్ళు కూడా they should make a point in taking more of citrates. Citrates అధికంగా ఎక్కడ ఉంటాయంటే మీకు దానిమ్మ కానీ, ఆరెంజ్ కానీ, నిమ్మ కానీ. అందుకే మన వాళ్ళు నిమ్మకాయ పచ్చడి తింటాం రోజు, ఏదో ఒక పార్ట్ ఆఫ్ the ఫుడ్లో మనకి నిమ్మకాయ అనేది ఉంటుంది. దానివల్ల స్టోన్ ఫార్మేషన్ అవ్వడానికి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఒకవేళ స్టోన్ ఫామ్ ఉంటే కనుక ఈ ఆల్కలైన్ ఇది ఏం చేస్తుందంటే ఆ స్టోన్ని నెమ్మది నెమ్మదిగా కరిగించడానికి సహాయపడుతుంది అనమాట. ఒక్కసారి కరిగిపోతుంది. కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే సోకాల్డ్ పీపుల్ ఎవరికైతే స్టోన్స్ ఫామ్ అయ్యే టెండెన్సీ ఉందో, లేకపోతే ఆల్రెడీ చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయో, లేకపోతే ఆల్రెడీ స్టోన్స్ ఉండి వాళ్ళకి ఇబ్బందికరంగా లేనప్పుడు డాక్టర్ వెయిట్ చేయండి నేను వెయిట్ చేస్తాను అనుకునే వాళ్ళు ఉన్నారో, వాళ్ళు డైలీ వాళ్ళు నిమ్మరసం ప్రతిరోజు తీసుకుంటే కనుక చాలా మటుకు తగ్గడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఉన్నప్పుడు వీళ్ళు నిమ్మరసము, దానిమ్మ రసము, అలాగే ఆరెంజ్ జ్యూస్ లాంటివి సీజనల్గా ఏం దొరికితే సిట్రిక్ సంబంధమైనవి, సిట్రేట్స్ అధికంగా ఉన్నవి తీసుకుంటే కనుక వాళ్ళకి చాలా మంచి అంటే వాళ్ళకి ఉపయోగం ఉంటుంది. అలాగే ఈ ఉలవలు కూడా ఉడకబెట్టేసి ఎక్కువ ఉలవలు లేకుండా కొంచెమే ఉలవలు వేసి దాన్ని ముస్లిం కషాయం అని కూడా అనొచ్చు, చారంటే కూడా కషాయమే కదా. సో అది అలాగా మనం ఇస్తే కనుక అది కూడా స్టోన్స్ని తగ్గించడానికి ఉపయోగపడుతుంది.
ఓకే.
ఇలా కాకుండా ఏంటంటే మనకి ఈ పల్లేరులో ఇంకొకటి పెద్ద పెద్ద రకం మనకి బయట మనకి అమ్ముతూ ఉంటారు. వాటి అవి కాయల రూపంలో అమ్ముతూ ఉంటారు. పల్లేరు కాయల్లో కొంచెం పెద్దవి, వాటిని వాటిని కూడా తినచ్చు. అలాగే ముళ్ళ వంకాయ అని దొరుకుతూ ఉంటుంది మనకి. దాన్ని ముళ్ళ వంకాయ అంటారు కదా, వంకాయ కాదు అది, గ్రీన్ కలర్లో ముళ్ళతో కూడి ఉంటుంది అది. అది కూడా సోలనేసే ఫ్యామిలీ అది. సో దానిని కూడా వాళ్ళు కూర కింద చేసుకుని తింటే కూడా వీళ్ళకి ఈ అంటే ఇందులో కొన్ని పదార్థాలు ఆ స్టోన్స్ని తగ్గించేవిగా ఉపయోగపడతాయి అన్నమాట.
Okay.
So male have more disadvantages than female, but still like మీరు ఈ ఈ చెప్పిన వరుణాది కషాయము లేదంటే కొండపిండి దొరుకుతుంది మనకి, కొండపిండి ఆకు దొరుకుతుంది, చాలా మంది వాడుతున్నారు ఇప్పుడు. ఊళ్ళలో అయితే అది డాక్టర్ని సంప్రదించకుండా వాడుతున్నారు, నష్టమేం లేదు. దానివల్ల ఆరోగ్యపరమైన సమస్యలు కూడా పెద్దగా ఏమి రావు. కానీ దాన్ని బ్యాలెన్స్డ్గా కొండపిండి ఆకును ఒక ఐదారు ఆకులు చిన్నగా కషాయంగా కాచి అది తీసేసుకుంటే సరిపోతుంది. కొంతమంది నమిలి తింటున్నాం మేడం అని కూడా చెప్తున్నారు, తినచ్చు ఏం కాదు, శుభ్రంగా కడిగేసి తింటే కనుక మంచిది. ఇది కాకుండా ఏంటంటే పునర్నవ అనేది వస్తుంది గల్జేరు, అది తప్పనిసరి తీసుకోవాలి. ఎందువల్లనంటే ఈ యొక్క కొండపిండితో పాటు గల్జేరు తీసుకుంటే కనుక గల్జేరు ఏం చేస్తుందంటే బాడీలో వాటర్ రిటైన్ కాకు రిటైన్ కాకుండా హెల్ప్ చేస్తుంది అనమాట. గల్జేరు ఆకు వీక్లీ వన్స్ ట్వైస్ ఒక పచ్చడి కిందనో కూర కిందనో తీసుకుంటే కనుక ఇంకా దానికి తిరుగులేదు అసలు.
ఓకే.
ఇది యాక్చువల్లీ ఇది డైరుటిక్ కాబట్టి నీళ్లు కూడా మంచిగా తాగాలి వీళ్ళు, అప్పుడు వాళ్ళకి బ్యాలెన్స్ అవుతుంది. అంటే ఏమవుతుందంటే ఎప్పుడైతే మేము చిట్కాలు చెప్తామో ఔషధ ద్రవ్యాలు కాబట్టి వీటిని తక్కువ మోతాదులో తీసుకుంటే కనుక వాళ్ళకే ఉపయోగం అది.
Thank you so much doctor గారు. చాలా మంది కూడా ఈ సమస్యను ఇబ్బంది పడుతూ ఉంటారు. అంతేకాదు ఆహార నియమాలు ఏం పాటించాలని కూడా చాలా మందిలో డౌట్ ఉంటుంది. అంతేకాదు ఈ హోమ్ రెమెడీస్ విషయంలో కూడా చాలా మంది తప్పులు చేస్తూ ఉంటారు. కానీ ఆయుర్వేద వైద్యులు చెప్పిన హోమ్ రెమెడీస్ పాటిస్తే కనుక ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. చాలా చక్కటి పరిష్కారాలను అయితే సూచించారండి. ధన్యవాదాలు డాక్టర్ గారు. సో చూసారు కదండి, కిడ్నీలో రాళ్ళు వచ్చినప్పుడు మనం ఎటువంటి ఆహార నియమాలు పాటించాలో, అంతేకాకుండా కిడ్నీ స్టోన్స్తో ఇబ్బంది పడే వారికి ఆయుర్వేద పరంగా చికిత్సా విధానాలు ఎలా ఉన్నాయో, ఇక ఆహార నియమాలతో పాటు హోమ్ రెమెడీస్ కూడా పాటించండి. ఈ సమస్య నుండి త్వరగా బయటపడండి. ఇది ఇవాళ టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం.